Narendra Modi రాజీనామా చేస్తారా? చేస్తే బీజేపీకి గుండు సున్నా నిన్న అంటే బీజేపీకి చెందిన మెజారిటీ నేతల భావన అలాగే ఉందంటున్నారు. అందులో కొందరు బయటకు వచ్చి తమ భావాలను నిర్భయంగా వ్యక్తం చేస్తున్నారు. చాలామంది మౌనంగానే ఉంటున్నారు. నిజానికి చూస్తే కనుక బీజేపీ కాదు కానీ రాజకీయ విశ్లేషకుల మాట చూసినా, తటస్థులు చెప్పే చూసినా బీజేపీకి వైభవం ప్రాభవం మోడీ వల్లే అని ఒప్పుకుంటారు. మోడీని చాణక్యుడని అందుకే అంటారు. ఆయన వ్యూహాలు పదునుగా ఉంటాయి. దాంతో ఆయన ఏదో ఒకటి మోడీ జాలం చేసి మరీ బీజేపీకి మూడుసార్లు అధికారాన్ని కేంద్రంలో అందించారు. మామూలుగా చూస్తే ఇది ఆషామాషి విజయం కానే కాదు. కాంగ్రెస్కే వరుసగా మూడుసార్లు అధికారం అన్నది శ్రీమతి ఇందిరాగాంధీ హయాంలోనే సాధ్యపడలేదు. దేశానికి స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో నెహ్రూ లాంటి మహానేత ఉండడం పెద్ద గొప్ప, పోటీ లేకపోవడం వలన మొదట్లో సాధ్యపడిందని గుర్తు చేస్తున్నారు. అలాంటి మ్యాజిక్ని ఇంత పోటీ రాజకీయాల్లో రిపీట్ చేసిన మోడీ మాజీ ప్రధాని చేద్దామని కొందరు అనుకుంటున్నారు, అంటున్నారు కూడా. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాటలే మంట పుట్టిస్తున్నాయి. డెబ్బై ఐదేళ్లు నిండిన వారు అంతా రాజకీయాల నుంచి హుందాగా తప్పుకోవాలని ఆయన అన్న మాట నేపథ్యంలో మోడీ గద్దె దిగిపోతారా అన్న చర్చ సాగుతూనే ఉంది. అయితే ఇది తప్పు, అలా జరిగితే బీజేపీ పుట్టెమునగడం ఖాయమని జార్ఖండ్ ఎంపీ నిషికాంత్ దూబే అంటున్నారు. ఆయన తాజాగా ఇంటర్వ్యూలో బోల్డ్గా మాట్లాడి బోల్డ్ విషయాలు చెప్పేశారు. మోడీ లేకపోతే బీజేపీ తన మనుగడ కొనసాగించలేదు అని కూడా చెప్పి కుండ బద్దలు కొట్టేశారు. ఈ రోజే కాదు, మరో పదిహేను ఇరవై ఏళ్ల పాటు బీజేపీ అధికారంలో ఉండాలన్నా, విజయాలు చూడాలన్నా మోడీ నాయకత్వమే శరణ్యమని ఆయన కూడా అంటున్నారు. మోడీ లేకుండా బీజేపీకి దక్కేవి కేవలం నూట యాభై సీట్లు మాత్రమేనని కూడా సర్వే నివేదికలు ఇచ్చేశారు. ఢిల్లీ ఖాళీగా లేదు, సీఎం పీఠం అంత పీఎం పీఠం అంతకంటే ఖాళీగా లేదని ఆయన చెప్తున్నారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రధాన రేసులో ఉన్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రధాని నాయకత్వంలో మార్పు ఉండదని స్పష్టత ఇచ్చేశారు. మరో నాలుగేళ్లలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే లోక్సభ ఎన్నికలు కూడా మోడీ నాయకత్వంలోనే బీజేపీ ఎదుర్కొంటుందని ఆయన అంటున్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ తాజాగా చేసిన వ్యాఖ్యలు దూబే నివేదించారు. మోడీకి బీజేపీ అవసరం లేకపోవచ్చు, కానీ బీజేపీకి మాత్రం మోడీ అవసరం ఖచ్చితంగా ఉంది అని ఆయన అంటున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజమని దూబే స్పష్టంగా చెప్పారు. రాజకీయ పార్టీలు బలమైన నాయకత్వంలో మనుగడ సాగిస్తాయని ఆయన చెప్పుకొచ్చారు. ఇక బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎంపిక విషయంలో జరుగుతున్న జాప్యం మీద దూబే మాట్లాడుతూ చాలా సంక్లిష్టమైనటువంటి విషయాలు, సమస్యలు ఈ విషయంలో ఇమిడి ఉన్నాయని చెప్పడం విశేషం. మొత్తం మీద ఆర్ఎస్ఎస్ చీఫ్ వ్యాఖ్యలతో బలమైనటువంటి వ్యతిరేకమైన గొంతునే ఎంపీ దూబే వినిపించారు. మరి మిగిలిన వారు ఏమంటారు? మరి మీరేమంటారు చెప్పండి. మోడీకి బీజేపీ అవసరం లేకపోవచ్చు, కానీ బీజేపీకి ఖచ్చితంగా మోడీ అవసరం ఉంది అని చాలా వాళ్ళు అంటున్నారు. ఇది కరెక్టా కాదా? మోడీకి బీజేపీ అవసరం ఉంటే మోడీకి బీజేపీ అవసరం ఉంది అని కామెంట్ చేయండి. లేదు బీజేపీకే మోడీ అవసరం ఉందంటే బీజేపీకి మోడీ అవసరం ఉందని కామెంట్ చేయండి. ముందు ప్రజలు ఏమనుకుంటున్నారో జనానికి తెలియాలి. బీజేపీ హైకమాండ్ వరకు ఈ వీడియో పంపిస్తాను, సో కంపల్సరీ కామెంట్ చేయండి.